భర్త చనిపోయి ఒంటరిగా జీవిస్తున్న కిండంగి గ్రామానికి చెందిన సోనాయి గుణవతి తమ స్వయం సహాయక సంఘం ద్వారా క్యాంటీన్ నడుపుతూ మరో నలుగురు మహిళలకు ఉపాధి చూపుతున్నారు. కొన్నేళ్లుగా సాఫీగా సాగుతున్న వీరికి ఒక్కసారిగా కష్టం వచ్చి క్యాంటీన్ తీసేసే పరిస్థితి నెలకొంది. ఇక వివరాల్లోకి వెళితే 2016 నవంబర్ 2వ తేదీన పాడేరు ఐటీడీఏ ఆవరణలో ఎస్.ఆర్. సంకరన్ క్యాంటీన్ ప్రారంభించారు. వెలుగు ఆధ్వర్యంలో జై మునివాసి స్వయం సహాయక సంఘం సభ్యులు క్యాంటీన్ నిర్వహణకు తీసుకుపోగా నెలలో 20 రోజులు మాత్రమే క్యాంటీన్ నడవడం, సెలవు దినాల్లో వ్యాపారం లేకపోవడంతో గ్రూప్ సభ్యులు నష్టాలు వస్తున్నాయని తప్పుకోగా సోనాయి గుణవతి ఒక్కరే మరో నలుగురు జీవనోపాధి లేని వారికి ఆశ్రయం కల్పించి క్యాంటీన్ రన్ చేస్తున్నారు. ఫుల్ మీల్స్ 70 రూపాయలుగా రోజుకి 30 నుండి 50 భోజనాలు అమ్ముడవుతాయని, సెలవు రోజుల్లో వ్యాపారం ఉండదని, నెలకు 3000 అద్దె, కరెంటు బిల్లు 2000 చెల్లిస్తుండగా తాజాగా అద్దె పెంచుతున్నట్లు ఒక అధికారి చెప్పారని నిర్వాహకులు ఆవేదన వ్యక్తం చేశారు. కూడా కనకాలమ్మ అనే మహిళ మాట్లాడుతూ తనకు ముగ్గురు పిల్లలు ఉన్నారని, తన భర్త కుటుంబ తగాదాల్లో కాలు విరిగిపోయి ఇంట్లోనే ఉంటున్నారని, తనతో పాటు పనిచేస్తున్న కాంగు కృష్ణవేణి భర్త చనిపోయి ఒంటరిగా జీవిస్తుందని, పాంగి దుర్గా అనే మహిళను భర్త వదిలేశాడని, బట్టి రత్నాలమ్మ భర్త అవిటివాడని, క్యాంటీన్ నడవడం మూలంగా కష్టమో నష్టమో 5 కుటుంబాలకు జీవనం దొరుకుతుందని, ఐటీడీఏ అధికారులు తమ కష్టాలను గుర్తించి క్యాంటీన్ అద్దె పెంపు విషయంలో పునరాలోచించాలని, లేకుంటే తమకు ఐటీడీఏ ఉపాధి అవకాశాలు కల్పించాలని వేడుకుంటున్నారు.
నా పేరు కూడా కనకమహాలక్ష్మి. నాకు పెళ్ళయింది, ముగ్గురు పిల్లలు ఉన్నారు. నా భర్తకు భూమి తగులు వల్ల మా ఇంటి వాళ్ళు కాలు ఇరిసేసారు. ఇక్కడ క్యాంటీన్ పెట్టడం బట్టి నేను ఇక్కడ వచ్చి జాయిన్ అవ్వాను. ఇక్కడ చూస్తే బేరాలు ఏమీ లేవు, కానీ రెంట్ పెంచేస్తున్నారు అధికారులు. మాకు ఇది తీసేస్తే రోడ్డు మీద పడాల్సి వస్తుంది. దీన్ని బట్టి మేము ఆధారం బట్టి మేము ఇలా కుటుంబంకి పోషించుకుంటున్నాము. నాతో పాటు ఇంకో ముగ్గురు ఉన్నారు. కాంగు కృష్ణవేణి గారికి భర్త చనిపోయారు. ఇంకొక ఆవిడికి వాళ్ళ భర్త చెయ్యి ఇరిగిపోయింది. ఇంకొక ఆవిడికి వాళ్ళ భర్త వదిలేశాడు. మేము ముగ్గురు వచ్చి ఇక్కడ చేసుకుంటున్నాము.
కృష్ణవేణి, మేము మా భర్త లేరు. మేము క్యాంటీన్లో వచ్చి బతుకుతున్నాము. ఇక్కడికి వచ్చి రోజుకి 30 భోజనాలు అవుతాయి సార్. వాళ్ళు రెంట్ 5,000 పెంచేస్తున్నారు మాకు. మరి అలాగైతే మేము ఎలా బ్రతుకుతామో, మాకు ఉపాధి ఏదైనా కల్పించాలి.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.